మన దేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటి శ్రీశైలం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగ క్షేత్రం. శ్రీపర్వతం మీద నెలకొన్న శ్రీశైలం ఆధ్యాత్మిక వాతావరణానికి పుట్టినిల్లు. దక్షిణ కైలాసంగా కూడా శ్రీశైలం ప్రసిద్ధి చెందింది. శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామిని సేవించిన వారికి అశ్వమేధ మేఘ అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుందని భారతం తెలియజేస్తుంది. ఈ క్షేత్రాన్ని దర్శించినంతనే సకల పాపాలు నశించి అన్ని సంపదలు చేకూరి మోక్షం లభిస్తుందని స్థల పురాణం చెప్తుంది. శ్రీశైల శిఖరాన్ని దర్శించిన వారికి పునర్జన్మ ఉండదు అనే పురాణ ప్రసిద్ధి శ్రీశైల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. శ్రీశైలం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో ఉంది. కర్నూలు నుండి శ్రీశైలం నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు, హైదరాబాద్కు శ్రీశైలం రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్లు, విజయవాడ నుండి శ్రీశైలం రెండు వందల అరవై కిలోమీటర్లు. నల్లమల కొండల్లో శ్రీపర్వతం అని ప్రసిద్ధి చెందిన చోట సముద్ర మట్టానికి పదిహేను అడుగుల ఎత్తున శ్రీశైలం ఉంది. శిఖరేశ్వరం ఎత్తు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగులు. శ్రీశైలానికి పూర్వం నాలుగు ప్రధాన మార్గాలు ఉండేవి. వాటినే శ్రీశైల ద్వారాలు అనేవారు. అవి త్రిపురాంతకం, సిద్ధవట ద్వారం, అలంపురం, ఉమామహేశ్వరం. త్రిపురాంతకం ద్వారా శ్రీశైలానికి తూర్పు ద్వారం, సిద్ధవటం కడప జిల్లాలో ఉంది. ఈ రెండవ ద్వారం దక్షిణ ద్వారం. మూడవ ద్వారమైన అలంపుర ద్వారం మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. ఇది పశ్చిమ ద్వారం. ఉమామహేశ్వరం నాలుగో ద్వారం. ఇది కూడా మహబూబ్ నగర్ జిల్లాలోనే ఉంది. ఇది ఉత్తర ద్వారం. పూర్వం అడవుల్లో కొండల మీద రోడ్లు లేనప్పుడు బండ్ల మీద లేక కాలినడకన శ్రీశైలం చేరుకునేవారు. ఆ రోజుల్లో శ్రీశైలం చేరడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు అడవుల్లో కొండల మీద బస్సులు వెళ్ళటానికి రోడ్డు వేసిన తర్వాత సులభ మార్గం ఏర్పడింది. ఎటువంటి కష్టాలు లేకుండా రాష్ట్రంలోని ఏ ప్రాంతం నుండైనా శ్రీశైలం చేరుకోవచ్చు. పూర్వం శిలధనుడు ఋషి ఇక్కడ తపస్సు చేయటం వల్ల ఈ ప్రదేశానికి శ్రీశైలం అనే పేరు వచ్చిందని, శ్రీ పర్వతుడు అనే అక్క తమ్ముడు ఇక్కడ పర్వతం మీద తపస్సు చేయడం వల్ల ఈ పర్వతానికి శ్రీ పర్వతం అని పేరు వచ్చిందని పురాణ గాథలు ఉన్నాయి. శీలాదుడు సంతానం కోసం తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై శీలాదుడికి ఇద్దరు కుమారులను జన్మించేటట్లు వరమిచ్చాడట. వారే నందీశ్వరుడు, పర్వతుడు. వారు పెద్దవారైన తర్వాత తపస్సు చేస్తే వారిని అనుగ్రహించి నందీశ్వరుడి కోరిక మేరకు పరమేశ్వరుడు శ్రీ పర్వతం మీద ఉండటానికి, పార్వతుడి కోరిక మేరకు శిఖ దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ పునర్జన్మ లేకుండా వరమిచ్చాడని పురాణాల్లో ఉంది. ఇక్కడ శ్రీ ఇక్కడ శివుడికి మల్లికార్జునుడు అనే పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. పూర్వం చంద్రగుప్తుడు అనే రాజు ఉండేవాడు. అతనికి చంద్రవతి అనే కూతురు ఉండేది. ఆమె అత్యంత సౌందర్యవతి. ఆమెను వివాహం చేసుకోవడానికి అనేక రాకుమారులు పోటీ పడుతుండగా ఆమె రాజభవనాన్ని వదిలి శ్రీపర్వతం మీద తపస్సు చేసిందంట. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమైనప్పుడు తాను తయారు చేసిన మల్లెపూల దండ శివుని సరస్సు మీద గంగవలె శాశ్వతంగా ఉండాలని, తనను వివాహమాడాలని కోరిందట. అందుకు పరమేశ్వరుడు అంగీకరించాడు. మల్లెపువ్వుతో పూజించి అలంకరించిన దేవుడు కాబట్టి ఇక్కడ శివుడికి మల్లికార్జునుడు అని పేరు కలదు. శ్రీశైలంలో పార్వతీ పరమేశ్వరులు వెలయటం గురించి కూడా ఒక పురాణ గాథ ఉంది. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉండగా వారి కుమారులు గణపతి, కుమారస్వామి తల్లిదండ్రులకు వచ్చి గణపతి తనకు ముందు తనకు తనకు ముందు కుమారస్వామి తనకు ముందు వివాహం చేయమని వాదించారట. సమస్య పరిష్కరించడానికి పార్వతీ పరమేశ్వరులు ఎవరు ముందు భూప్రదక్షిణం చేస్తే వారికి ముందు వివాహం చేస్తామన్నారట. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం మీద బయలుదేరాడు. ఆ తర్వాత గణపతి తన మూషిక వాహనం మీద తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు తిరిగి నా భూ ప్రదక్షిణ అయింది, నాకు వివాహం జరిపించండి అని అడిగాడట. అదెట్లా, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా అని ప్రశ్నిస్తే అందుకు గణపతి తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు తిరిగితే అది భూప్రదక్షిణతో సమానం అని మీరే పూర్వం అన్నారు కాబట్టి వివాహం చేయండి అని వాదించాడట. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు గణపతికి విశ్వరూప ప్రజాపతి కూతురులైన సిద్ధి బుద్ధినిచ్చి వివాహం చేశారు. ఆ తర్వాత వచ్చిన కుమారస్వామి జరిగిన విషయం తెలుసుకొని కోపంతో క్రౌంచపర్వతాన్ని శ్రీశైలం వచ్చి అక్కడే ఉన్నాడట. పార్వతీ పరమేశ్వరులు పుత్రవాత్సల్యంతో కుమారస్వామిని వెనక్కి రప్పించడానికి నారదుని పంపినా ఆ ప్రయత్నం ఫలించలేదు. చివరికి కుమారుడి దగ్గరికి తామే వెళ్ళడానికి నిశ్చయించుకొని అక్కడ ఉన్నారట. ఆ విధంగా స్వయంగా పరమేశ్వరుడే ఇక్కడ జ్యోతిర్లింగంగా అవతరించాడు. శ్రీశైల ద్వాదశ జ్యోతిర్లింగాల్లో క్షేత్రంలో ఒకటి మాత్రమే కాక అష్టాదశ శక్తి పీఠాల్లో కూడా ఒకటి. ఇక్కడ ఉన్న భ్రమరాంబాదేవి శక్తి స్వరూపిణి. భ్రమరాంబాదేవి అవతరణ గురించి ఒక కథ ఉంది. ఈ ప్రాంతంలో అరకాసురుడనే రాక్షసుడు అందరినీ వేధిస్తూ ఋషులు చేస్తున్న యజ్ఞ యాగాదులను అడ్డు తగులుతూ ఉన్నాడు. అప్పుడు ఋషులంతా పార్వతీదేవికి తమ కష్టాలను మొరపెట్టుకుని తమను కాపాడమని వేడుకున్నారట. అప్పుడు పార్వతీదేవి భ్రమరకైటక రూపం దాల్చి అరకాసురుని సంహరించిన తర్వాత ఋషులు, మునులు, దేవతల కోరిక మన్నించి ఇక్కడే పరమేశ్వరుని పక్కన భ్రమరాంబగా వెలిసింది. జ్యోతిర్లింగ క్షేత్రాల్లోనే శక్తిపీఠం కూడా ఉండటం మూడు చోట్ల మాత్రమే ఉంది. ఆ మూడు క్షేత్రాలు శ్రీశైలం, కాశీ, ఉజ్జయిని. శ్రీశైలంలో భ్రమరాంబ శక్తిపీఠం, కాశీలో విశాలాక్షి శక్తిపీఠం, ఉజ్జయినిలో మహంకాళి శక్తిపీఠం ఉన్నాయి. మల్లికార్జున ఆలయం. మల్లికార్జున ఆలయం చుట్టూ ఎత్తైన గోడ ఉంది. ఈ గోడ సుమారు ఇరవై అడుగుల ఎత్తు ఉంది. ప్రాకారం చుట్టూ ఎనిమిది దిక్కుల్లో అష్టభైరవులు ప్రతిష్ఠులై ఉన్నారు. దేవాలయానికి నాలుగు వైపులా గోపురాలున్నాయి. మల్లికార్జున ఆలయం తూర్పు ముఖంగా ఉంది. గర్భాలయం చిన్నది. గర్భాలయంలోని ఆరు అంగుళాల ఎత్తు, ఎనిమిది అంగుళ ఎనిమిది అంగుళాల వెడల్పు ఉన్న శివలింగం మల్లికార్జున శివలింగం. మూర్తి చిన్నది, కీర్తి గొప్పది అన్న సూక్తి ఈ సూక్తి ఈ దేవుని విషయంలో సార్థకమైంది. ఎక్కువ మంది గుడిలో లేనప్పుడు గర్భగుడిలోనికి భక్తులను అనుమతిస్తారు. రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు జనాన్ని గర్భగుడిలోకి అనుమతించరు. మల్లికార్జున దేవాలయంలో కళ్యాణ మండపం ప్రసిద్ధి చెందింది. ఇది విశాలమైన ప్రదేశం. ఇక్కడ లోక కళ్యాణార్థం మల్లికార్జున భ్రమరాంబల కళ్యాణం నిత్యం జరుగుతుంది. దేవాలయంలో ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు పూజలు జరుగుతూనే ఉంటాయి. భ్రమరాంబ దేవాలయం. మల్లికార్జున ఆలయం వెనక వైపు శ్రీ భ్రమరాంబ శక్తిపీఠ దేవాలయం ఉంది. ఈ దేవాలయం కూడా తూర్పు ముఖంగా ఉంది. దేవాలయం పడమటి వైపు గోడ మధ్య భాగంలో స్త్రీలు శివునికి అభిషేకం చేస్తున్నట్లు ప్రతిమలు ఉన్నాయి.
ఈ ప్రతిమలు అటుకు ఇటు ఉన్న గోడల రంధ్రాల వద్ద చెవి పెడితే భ్రమరనాదం వినపడుతుంది. శచీదేవి మెడభాగం ఇక్కడ పడి ఈ క్షేత్రం శక్తిపీఠమైందని పురాణాల కథనం. భ్రమరాంబ మూల విగ్రహం రౌద్ర రూపం, మహిషాసుర మహిషాసురమర్దిని రూపంలో ఉంది. అయితే అమ్మవారి ఉత్సవ విగ్రహం సౌమ్య రూపం. గర్భాలయానికి ముందు భాగంలో శ్రీచక్రం, దాన్ని ఆనుకొని కమలపీఠం ఉన్నాయి. ఆ కమలపీఠం మీద కూర్చొని భ్రమరాంబాదేవి తపస్సు చేసిందని చెప్తారు. గర్భాలయం లోపలికి భక్తులను అనుమతించరు. భక్తులచే కుంకుమ పూజ శ్రీచక్రం కమలపీఠం దగ్గరే చేయిస్తారు. శిఖరేశ్వరాలయం. శ్రీశైలానికి ఆరు ఆరు మైళ్ళ దూరంలో శిఖరేశ్వరాలయం ఉంది. ఈ శిఖరేశ్వరం శ్రీశైల పర్వత శ్రేణిలో అన్నిటికంటే ఎత్తైన శిఖరం. ఇక్కడ ఉన్న శివుడి పేరు వీరశంకరుడు. ఈయన ఆలయ పైభాగాన గోపురం వలె ఉన్న కట్టడం మీద రోలు వంటి పెద్ద రాతిని మలిచి దానిలో రుబ్బుగుండు వంటి ఒక పెద్ద గుండు ఉంది. ఈ రోలులో బెల్లం, నువ్వులు, శనగలు పోసి రుబ్బుతూ పడమటి వైపు చూసినప్పుడు మల్లికార్జున దేవాలయం శిఖరం కనబడితే పునర్జన్మ ఉండదు అంటారు. పాలధార, పంచధార. శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాల్లో ఇది ఒకటి. ఇది హటకేశ్వరం దగ్గరే ఉంది. ఇక్కడ బండల చీలిక నుండి నీటి ద్వా నీటి దార కాలువలుగా ప్రవహించుచున్నది. ఈ నీరు పాలవలే తెల్లగా రుచిగా ఉండటం వలన దీనికి పాలధార అనే పేరు వచ్చింది. పాలధారకు పక్కనే పంచధార ఉంది. ఒక పెద్ద బండ ఐదు చీలికలుగా చీలి వాటి నుండి నీటి పారుట వలన దీనికి పంచధార, ఐదు పాయలు అనే పేరు వచ్చింది. సాక్షి గణపతి. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి దేవాలయానికి పోయే దారిలో ఈ సాక్షి గణపతి మందిరం ఉంది. యాత్రికులు శ్రీశైలానికి వచ్చినట్లు సాక్షిగా ఈ గణపతి ఉండటం వల్ల ఈ గణపతికి సాక్షి గణపతి అని పేరు వచ్చింది. పాతాళగంగ. మల్లికార్జున దేవాలయానికి సుమారు మూడు మైళ్ళ దూరంలో పాతాళగంగ ఉంది. ఇక్కడ కృష్ణవేణి నది కొండ మీద నుండి సుమారు ఐదు వందల యాభై అడుగుల క్రిందకి ప్రవహిస్తుంది. ఈ దృశ్యం ఎంతో మనోహరమైంది. ఇక్కడ ప్రకృతి ఎంతో రమణీయంగా ఉన్నది. పాతాళగంగలో స్నానం చేయడానికి మెట్లు ఉన్నాయి. అవి ఎక్కడం దిగడం కొంత కష్టంతో కూడుకున్న పని. ఇక్కడ స్నానం చేసే భక్తులు ఇక్కడ ఇక్కడ నీటిని మల్లికార్జునుడి అభిషేకం చేయడానికి తీసుకెళ్తారు. ఇక్కడ సమీపంలో లింగాల ఘట్టం ఉంది. ఇక్కడ రాళ్ళు లింగాకృతిలో ఉన్నాయి. అందుకనే ఈ ప్రదేశానికి లింగాల ఘట్టం అనే పేరు వచ్చింది. ఇక్కడ నుండి భక్తులు లింగాకృతిలో ఉన్న రాళ్ళని తీసుకుని వెళ్తారు. మేడి చెట్టు. శ్రీశైలం వచ్చిన భక్తులు ఈ మేడి చెట్టును దర్శించి చెట్టుకు ప్రదక్షిణ చేస్తారు. ఈ చెట్టు మూడు చెట్ల కలయిక. ఇందులో మేడి, రావి, జువ్వి కలిసి ఉన్నాయి. ఈ చెట్టు ప్రాశస్త్యం శ్రీపర్వత పురాణంలో ఉంది. ఇది చా చాలా ప్రాచీనమైన వృక్షం. ఈ చెట్టుకు ప్రదక్షిణ చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. దత్తాత్రేయ మహర్షి ఈ వృక్షం దగ్గరే తపస్సు చేశాడట. ధర్మసత్రాలు. శ్రీశైలంలో ఉండటానికి ధర్మసత్రాలు, సత్రాలు, హోటళ్ళు ఉన్నాయి. ఇక్కడ కులాల వారీగా సత్రాలు ఉన్నాయి. బ్రాహ్మణ, వైశ్య తదితర కులాల కులాల వారి సత్రాలు ఉన్నాయి. శ్రీశైలం దేవస్థానం వారి వసతి గృహాలు కూడా ఉన్నాయి. హటకేశ్వరం.
మల్లికార్జున ఆలయానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో హటకేశ్వరం ఉంది. దీన్ని హటకేశ్వరం అని కూడా అంటారు. ఇక్కడ కేశప్ప అనే కుమ్మరివాడు ఉండేవాడట. అతడు పరమ శివభక్తుడు. భక్తి వలన అతని వృత్తిలో సంపాదన ఎక్కువైంది. అందువలన ఆ వృత్తిలో కొంతమందికి కేశప్ప మీద అసూయ ఏర్పడింది. అతని అల్లిక ఆ చక్రం దొంగలించుకుపోయారు. ఆ పరిస్థితుల్లో ఒకరోజు కొంతమంది శివభక్తులు దూర ప్రాంతం నుండి వచ్చిన వారు కేశప్ప ఇంటికి భోజనానికి వెళ్ళారట. తన నిస్సహాయ స్థితిని నిందించుకుంటూ కేశప్ప ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. అప్పుడు శివుడిని ప్రత్యక్షమై కేశప్పకు చక్రాన్ని ఇచ్చి వరం కోరుకోమన్నాడంట. అందుకు కేశప్ప, స్వామి, ఎల్లప్పుడూ తమ పాదాలను పూజించే అవకాశం ఇవ్వమని అడుగుతాడు. అందుకు పరమేశ్వరుడు అంగీకరించి తన పాదాలను అక్కడ వదిలి వెళ్ళాడట. క్షేత్రపాలకుడు శ్రీశైల క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి. ఈయన దేవాలయం పోస్టాఫీస్ దగ్గర ఉంది. వీరభద్రస్వామి దేవాలయానికి పైకప్పు లేదు. అందువల్ల ఈ స్వామిని బయలు వీరభద్రస్వామి అంటారు. ఇక్కడ వీరభద్రస్వామి విగ్రహంతో పాటు భద్రకాళి విగ్రహం కూడా ఉంది. గ్రామదేవత శ్రీశైలానికి గ్రామదేవత అంకాళమ్మ. కరివెన వారి సత్రం ఎదురుగా అంకాళమ్మ దేవాలయం ఉంది. గ్రామదేవతను దర్శించుకుని ఇతర దేవతల దర్శనానికి వెళ్ళడం సాంప్రదాయం. ఈ క్షేత్రాన్ని దర్శించ మాత్రాన కోరికలను నెరవేరి చేసిన పాపాలు పరిహారమై పునర్జన్మ రహితాన్ని తోడ్పడుతుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ధన్యవాదములు.